రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల.
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిదండి,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ సో
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టరా, అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నారు. మేము ఈ డైలాగ్ ఆడేవాడికి ఎంత ఆనందం పడ్డారు.
స్లోగన్ ఉంటుంది కొంచెం బయట గొప్ప కాదు కాదు,
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే నీకు
ఆగేస్తాను
కాదు కాదు, ఈ స్లోగన్
గుర్తొస్తుంది.
ఈ డైలాగ్ వాడతాను,
ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
అదే అన్నాను.
భలే ఉంది.
డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి శాఖలో కనపడతారు.
బస్ పెద్ద.